Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒకటి కేవలం రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ ఒకటి యాభై తొమ్మిది సైజులో కాను, ఒకటి అరవై సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు కోడెలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఈ కోడెలను అయితే మరి ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే రైతు ఎం చిన్న నాగన్న గారు కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి మన ఛానల్కి పంపడం జరిగింది. అలానే మరి కేవలం ఒకటి రెండు పండ్లతో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేట్ అయితే మనకు ఏం రైతు తెలియచేయలేదు. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు మరి నేరుగా వారికే ఫోన్ కాంటాక్ట్ ద్వారా సంప్రదిస్తే మేమే చెప్తామని చెప్పారు వీటి రేటు వివరాలు అయితే. ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది స్క్రీన్ పై. ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడెల యొక్క భరోసా సేద్య పనులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి మంచి సైజు ఉన్న కోడెలని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే నేరుగా రైతులు అయితే సంప్రదించండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే మరి వీడియోని అయితే పూర్తిగా చూడండి, దూడలు అయితే ఏ విధంగా ఉన్నాయో మనకైతే తెలుస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇక్కడనే పట్టుకో, రాళ్ళు అక్కడ.